Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ అందరికీ సొరకాయ అప్పాలు ఎలా చేయాలో చూపిస్తాను. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సొరకాయ అప్పాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇక్కడ సొరకాయ నేను తురిమి తీసుకున్నాను ఫ్రెండ్స్. బియ్యపిండి, జీలకర్ర, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ చేసి తీసుకున్నాను. పసుపు, ఉప్పు, కరివేపాకు. ఒక బౌల్ తీసుకుని దాంట్లో మనం సొరకాయ తురిమి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అదొక బౌల్లోకి వేసుకుందాము. జీలకర్ర, అల్లము పచ్చిమిర్చి పేస్ట్, కరివేపాకు, పసుపు, టేస్ట్కు సరిపోను సాల్ట్ వేసుకోండి. బియ్యపిండి, ఇదంతా మిక్స్ చేసుకుందాము. లైట్గా వాటర్తో మిక్స్ చేసుకుంటున్నాం. లైట్గానే వేసుకోండి వాటరు. చూసారు కదా ఫ్రెండ్స్, పిండి అంతా ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నా. ఇట్లా డీప్ ఫ్రై వద్దనుకున్న వాళ్ళు జస్ట్ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఒక్కొక్కటి వేసుకుని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని అలా కాల్చుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంటాయి. క్రిస్పీగా కావాలి అనుకున్న వాళ్ళు, లేదు మాకు కొంచెం మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఇవి రెడీ చేసుకుందాము. మీకు ఎంత సైజ్ కావాలో చూసుకుని చేసుకోండి. ఇక్కడ ఇదిగోండి, లైట్గా చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ చేసుకోండి. ఇలా వన్ బై వన్ అన్నీ రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు వన్ బై వన్ కాల్చుకుందాము. మాకు ఇట్లా చేతితో చేయటం రావట్లేదు అనుకున్న వాళ్ళు, పూరి ప్లస్ ఉన్న వాళ్ళు పూరి ప్లస్తో చేసుకోండి.
లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లానే ఉన్న పిండి అంతా వన్ బై వన్ ఇట్లా కాల్చుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, సొరకాయ అప్పాలు అయితే రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ రెసిపీ మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. Bye friends.